హాయ్ అండి. ఈరోజు ఈ వీడియోలో నేను మునగాకు అనువులతో కర్రీ చేశాను. అది కూడా ఇంగువ పోపుతోటి. అది ఎలాగో చూసేద్దామా?
ముందుగా అనుములు మనము ఒక కప్పు దాకా నేను ఇక్కడ తీసుకున్నాను. వాటిని వేయించేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఆ తర్వాత నేను అనువులనేవి విసురుకున్నానండి తిరగల మీద. చూసారు కదా, ఈ విధంగా అయింది. తర్వాత తొక్కంతా తీసేసుకొని పప్పు మాత్రం పక్కన పెట్టుకున్నాను. ఆ తర్వాత కుక్కర్ పెట్టుకొని అనువులన్నీ ఇందులో వేసేసుకొని 2 కప్పుల దాకా నీళ్లు పోసుకున్నానండి. అంటే ఒక కప్పు అనువులకి 2 కప్పుల నీళ్ళు. దీన్ని 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉంచుకుంటే ఈ విధంగా ఉడికిపోతుందండి. ఇప్పుడు ఈ పప్పు అంతటా తీసేసుకొని మనం పక్కన పెట్టేసుకుందాము. ఇది మునగాకండి. ఈ విధంగా మునగాకుని ఒక పాన్ తీసుకొని ముందుగా 3 టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలి. 3 నుంచి 4 టేబుల్ స్పూన్లు. తర్వాత మినప్పప్పు, అలాగే ఇంగువ, అలాగే ఒక 4 ఎండుమిరపకాయలు, జీలకర్ర ఇవన్నీ వేసి వేయించుకోవాలి. ఆ తర్వాత 4, 5 పచ్చిమిరపకాయలు కూడా వేసేసి కరివేపాకు కూడా వేసుకొని వేయించుకున్న తర్వాత ఉప్పు కూడా వేసుకోవాలి. అలాగే పసుపు కూడా వేసేసుకోవాలండి. ఆ తర్వాత ముందుగా మనం తీసుకున్న మునగాకు కూడా వేసేసుకొని బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఒక 5-6 నిమిషాల పాటు మగ్గించుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ఆకు మొత్తం మగ్గిపోయిందండి. ఇప్పుడు మనం ముందుగా ఉడకపెట్టుకున్న అనువులన్నిటిని ఇందులో వేసేసుకొని కలిపేసుకోవాలి. ఒక 5 నిమిషాల పాటు ఉంచి మగ్గిచ్చేసుకున్నామంటే అనుములు మునగాకు కర్రీ రెడీ అయిపోతుందండి. ఇది ఎంత న్యూట్రియంట్ రిచ్ అని అంటే మునగాకు గురించి మీకు తెలిసిందే. అనుములు కూడా అంతేనండి. మంచి ప్రోటీన్ ఉంటుంది, అలాగే మంచి ఫైబర్ ఉంటుంది, అలాగే చాలా వైటమిన్స్ అనేవి ఈ అనువుల్లో ఉంటాయి. ఇలాగ మనము వారానికి 2 సార్లైనా ఇలాంటి కూరలు చేసుకొని తినాలండి. మన ఆరోగ్యానికి చాలా మంచి చేస్తుందన్నమాట. ఒకవేళ మీకు కూడా ఈ కర్రీ నచ్చినట్లయితే మా ఛానల్ని ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.